ఈ లోపల ఒకప్పుడు యుధాజిత్తుకి మంతనాలు చేయడానికి ఉపయోగపడినటువంటి ఈ శృంగబేరపురానికి చెందినటువంటి రాజు, ఆయన ఈ పిల్లవాడి ఉన్నతి చూసి వాడి మీద కొద్దిగా పుత్ర ఆపేక్ష కలిగి ఆ పిల్లవాడి దగ్గరకు వచ్చి తన దగ్గర ఉన్నటువంటి ఒక అమితమైనటువంటి గొప్పదైనటువంటి పెద్దదైనటువంటి రథాన్ని బహూకరించాట. దాంతోపాటు ఆ ఒక తూణీరాన్ని ఇచ్చాట. ఆ తూణీరంలో ఎప్పుడు కూడా అక్షయంగా బాణాలు వస్తూ ఉంటాయి. ఆ తూణీరాన్ని దాంతోపాటు ఒక అద్భుతమైనటువంటి రథాన్ని ఇచ్చి, నాయన నీ వెనకాల ఎంతోమంది నిన్ను చాలా నేలకి తొక్కేద్దామనేటువంటి పనులు చాలామంది చేశారు, దానికి నేను ప్రత్యక్ష సాక్షిని, ఆ పాపంలో నాకు కాస్త భాగం కూడా ఉంది, కానీ అంబ అనుగ్రహం నీ మీద ఉందని నాకు అందుకో నిన్ను చూస్తుంటే బాగా అనిపిస్తుంది. ఈ రథాన్ని వీటిని నీ దగ్గర ఎప్పుడు కూడా ఉంచు, వీటి వల్ల నువ్వు వృద్ధిలోకి వస్తావు. ఆ జగదంబిక తపస్సు నేను తా పాపం చేశాననేటువంటి భావన నా మనసులోకి వచ్చాక ఆ జగదంబని గురించి నేను విశేష తపస్సు చేస్తే ఆ తల్లి అనుగ్రహంతో నాకు ఈ రథం వచ్చింది, దీని మీద నాకు అధికారం లేదు, నీకే ఉంది, అందుకని నీకే ఇచ్చేస్తున్నాను అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోయాను. ఎప్పుడు ఆ రథం ఎక్కి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అరణ్యవాసాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ రక్షించేటువంటి దక్షత కలిగిన వాడు రాజపుత్రుడు కనుక ఈ సుదర్శనుడు ఆ రథం ఎక్కి చుట్టుపక్కల ఉన్నటువంటి అరణ్యాల్లో మునుబాలకుల్ని, మునులని, మహర్షుల్ని రక్షిస్తూ రక్షిస్తూ క్రూర జంతువులు వచ్చినప్పుడు వాడిని దూరం పంపించేటువంటి పని తన భుజస్కంధాల మీద వేసుకుని తిరుగుతూ ఉండేవాడట రాజు కొడుకు కనుక. అలా రథం ఎక్కి ఇవన్నీ ధరించంగానే చూసే వాళ్ళందరికీ ఎలా కనపడేవాడట, వెనకాల అక్షౌహిణుల సమూహం సైన్యాన్ని పెట్టుకుని ముందుకు వస్తున్నటువంటి ఒక అరవీర భయంకరమైనటువంటి మహారాజుగా కనబడుతూ ఉండేవాడట. అది అంబ అనుగ్రహం. అది ఎవరు ఉండేవాళ్ళు కాదు, ఒక్కడే రథం మీద వెళ్తూ ఉండేవాడు. కానీ చూపరులకి అక్షౌహిణి సేహ సేన కనబడేట. అక్షౌహిణి సేన అంటే ఎక్కడుంటారు? మహాభారత యుద్ధంలో ఉన్నారట అక్షౌహిణి సేన. అటువంటి సేనలు వెనకాల ఉన్నట్లుగా భావన వచ్చేట. అటువంటి భావనలు కనిపిస్తే ప్రతి ఎక్కడికి వెళ్ళినా అక్కడ మునులు మహర్షులు పిల్లవాడిని సంపూర్ణ ఆయుర్దాయంతోనూ ధర్మంతోనూ శూరవీర పరాక్రమములతోనూ రాజ్యాన్ని ఏళ్తావునైనా నీకేమీ బెంగలేదని ఆశీర్వదిస్తూ ఉండేవారట. ఇంతమంది ఆశీర్వాదాలతో పాటు గురువు దగ్గర నేర్చుకున్నటువంటి విద్యాభ్యాసంతో వచ్చినటువంటి సంస్కారంతో తల్లిని నిరంతరం కూడా దేవతలాగా కొలుస్తూ అంబలా కొలుస్తూ ఆ తల్లిని ఎప్పుడు కూడా శ్రద్ధగా చూసుకుంటూ ఆవిడ నోట్లోంచి వచ్చిన మాటని శాసనంగా స్వీకరిస్తూ తల్లికి ఎక్కడ బాధ కలగకుండా గురుసేవ, తల్లి సేవ, పరమేశ్వరి అనేటువంటి అంబా సేవ క్లీంకార మంత్రంతో చేసుకుంటూ జీవితాన్ని హాయిగా గడుపుతున్నాడు. ఏ లోటు లేదు, హాయిగా ఉన్నాడు. ఇలాంటి వాడికి మరి జీవితం మరి ఒక మార్గంలోకి రావాలిగా. ఈయన యొక్క పరాక్రమం ఎక్కడికి వెళ్ళినా ఆ సుదర్శనుడండి అవడానికి భరద్వాజముని ఆశ్రమంలో ఉంటాడండి. పేరు వరకే. అయ్యో బాబోయ్, అసలు మనిషి మామూలు వాడు కాదండి. ఆ రథం ఎక్కువ వస్తుంటే దడ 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 మొత్తం భూమంతా కంపించిపోతూ ఉంటుంది. అంత అరివీర భయం కూడా అండి. అసలు ఆ ధనం ఆ ధనుస్సు పట్టుకుని బాణాలు వేస్తుంటే ఆ ఎదురుకుండా ఉన్నటువంటి చెట్టు తునాతునకలైపోవాల్సిందే. ఇలాంటి ప్రాభవం పెరిగింది ఎక్కడికి వెళ్ళినా సరే. దాంతో ఆ నోట ఆ నోట ఆ నోట ఆ నోట కాశీనగరానికి ఉన్నంతలో కొన్ని క్రోసుల దూరంలోనే ఉంది గనక కాశీనగర రాజు అయినటువంటి సుదర్శన ఒక రాజుగారి యొక్క కూతురు శశికళ అని ఉంటుంది. ఆవిడ చెవిలో పడింది ఈ విషయం. చూడ్డానికి చందమామలా ఉంటాడట, సూర్యతేజోవంత స్వరూపాన్ని పొంది ఉంటాడట అయోధ్యానగర వారసుడు గనక. ఆయన అమిత పరాక్రమశాలిట, సర్వ విద్యా కోవిదుట, అన్ని విద్యలని అన్ని వేద వేదాంగాల్ని చదువుకున్నట్ట, ఆ తర్క శాస్త్ర నియమాది శాస్త్రాలన్నింటినీ కూడా వల్లె వేసేస్తే మహర్షులు కూడా ఆనందంగా తబ్ ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటారట. అటువంటి చతురత కలిగినటువంటి వాటాన్ని ఆవిడ చెవిలో పడు. చూడ్డానికి బాగుంటాడు, ఇన్ని కళలు కలిగిన వాడు, అబ్బా ముని దగ్గర పెరుగుతున్నాడు అంటే సాత్వికుడు, గుణం సాత్వికమైనటువంటి బుద్ధి. భరద్వాజ ముని దగ్గర పెరిగారంటే అది మామూలు విషయం కాదు. ఇన్ని ఉన్నవాడు నిలంగా ఇలాంటి భర్త నాకు వస్తే అనేటువంటి కోరిక శశికళ మనసులోకి వచ్చింది. ఆ అమ్మాయి మనసులో ఎప్పుడైతే ఆ కోరిక కలిగిందో ఆ పిల్ల విశేషంగా అంబ ధ్యానంలో ఉండేటువంటి పిల్ల, అమ్మ ఏ పూజ చేస్తున్నా తల్లి వెనకాలే ఉంటూ ఆ అమ్మాయి విశేషంగా అమ్మవారి అలంకరణలు చేయడం, అమ్మవారి ముందు ముగ్గులు పెట్టడం, అమ్మవారికి తోరణాలు ఏర్పాటు చేయడం, అమ్మ దీపం వెలిగించమంటే ఒక దీపం స్థానంలో వెయ్యి దీపాలు వెలిగించడం, అన్ని దీపాలని చక్కగా పుష్పాలతో అలంకరణ చేస్తూ ఉండడం, అక్షతలతో అలంకరణ చేస్తూ ఉండడం, ఇవన్నీ చెప్పడంలో అంతరార్థం ఏమిటి? మంచి భర్త కావాలంటే పిల్లలు ఇంత శ్రద్ధతో పూజ చేసుకోవాలి అనేటువంటిది అంతరార్థం. ప్రతి విషయం దేవి భాగవతంలో అమ్మ గురించి విశేషంగా చెప్పబడుతోంది అంటే అర్థం ఇదే. కథలా విషయం వస్తూ ఉంటుంది కానీ ప్రతిదీ ఉపదేశమే. ఆ ఉపదేశాన్ని స్వీకరిస్తే జీవితం ఉద్ధరింపబడుతుంది. ఆ ఆ పిల్ల అంత చక్కగా అమ్మ పది పూలు కోసురమ్మంటే మొత్తం ఉన్నటువంటి పూలన్నీ తీసుకొచ్చి అమ్మవారికి అలంకారం చేసి అమ్మవారా పూలతో ఉన్నటువంటి ప్రకృతి మాత అనేటువంటి డౌట్ వస్తూ ఉండే అంత చక్కగా సర్వలక్షణ లక్షితగా ఆ తల్లిని పూజిస్తూ ఉండేది ఆ తల్లి, ఆ పిల్ల శశికళ. ఆ అమ్మ అనుగ్రహంతో ఎప్పుడైతే సుదర్శనుణ్ణి మనసులో తలుచుకుని ఇలాంటి వాడు నాకు భర్త అయితే బాగుంటుందనేటువంటి కోరిక కలిగి ఉన్నటువంటిదైందో ఆ కోరిక పిల్ల మనసులోకి రాగానే ఆ రాత్రి పిల్ల కళ్ళలోకి తల్లి కనబడిందట. అంబ జగదీశ్వరి అనుగ్రహం కలిగి ఆ తల్లి కలలో కనబడి, సుదర్శనుడు నీకు తగినటువంటి తగినటువంటి వరుడు, నన్ను నిరంతరము నువ్వు ఇప్పుడు ఎలా పూజిస్తున్నావో అలాగే పూజించు, మీరిద్దరూ భార్యాభర్తలు అయ్యేటట్లుగా నేను ఆశీర్వదిస్తాను, పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా మారతాయి అని అనుగ్రహించి కలలోనే ఆవిడ మాయమైపోయింది. ఇంకా ఆ రోజు నుంచి ఇంకా నమ్మకం, అమ్మవారు కూడా రక్ష నాకు అనుగ్రహం ఇచ్చేసిందంటే ఇంకా సుదర్శనుడే నా భర్త, ఇంకా అన్యమైనటువంటి ఆలోచన లేదు ఆ పిల్లకి. ఇలా ఉండగా పిల్లకి యుక్త వయసు వచ్చింది, పెళ్లి చేయాలి. వెంటనే సుబాహుడు అనేటువంటి ఆ కాశీరాజు అమ్మ అమ్మాయికి ఇలా వివాహం చేయదలుచుకున్నాను, చక్కగా మీరందరూ కూడా స్వయంవరానికి రండని మొత్తం భరతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజ్యవంశాలకి కూడా కబురు పట్టేశాడు. ఎప్పుడైతే ఈ విషయం పిల్లకి తెలిసిందో తల్లి ద్వారా విషయాన్ని తండ్రి దాకా తీసుకెళ్ళి, నాన్న స్వయంవరం వద్దు, ఎవరి ముందన్నా నుంచున్నానంటే దండ పట్టుకుని ఇంతమంది ముందు నుంచుని చివరికి ఎవరిని కాదని నాకు నచ్చిన మనిషిని చేసుకోవడం కూడా నాకు దోషంగానే కనపడుతుంది. ఎందుకు నా మనసులో నా భర్త స్వరూపం ఆల్రెడీ ఉంది, ఆ భర్త స్వరూపాన్ని నా మనసులో అనుకున్న తర్వాత ఇంతమంది ముందు దండ తీసుకుని నుంచోవడం అనేది ఒక వేశ్యావృత్తిలా కనపడుతుంది, వద్దు నాకు, నేను అసలు ఆ పని చెయ్యను, నాకు స్వయంవరం వద్దు అని చెప్పింది. అమ్మ ఇప్పటికే కబురు వెళ్ళిపోయింది, ఫలానా రోజుకి అందరు రాజులు రాజకుమారులు వస్తారు, వచ్చే వాళ్ళని రాని నువ్వు ఇప్పుడు చెప్తున్నావు, అలాంటి సుదర్శనుడు ఎవరో నేను నెమ్మదిగా వాకప్ చేస్తాను, నువ్వు కాస్త ప్రశాంతంగా ఉండు అన్నాడు. సుదర్శనుడు ఎవరు రా అని మళ్ళీ చారులను పంపించారు. చారులు చెప్పారు, అయ్యా భరద్వాజముని ఆశ్రమంలో ఉంటాడు, ఏమీ లేదు వెనకాల, రాజన్న పేరే తప్ప మూతికి మీసాలు లేవు, దానికి నెయ్యి లేదు, ఏమీ లేనివాడు పిల్లవాడు, తల్లి ఒక్కతే అండ కనుక ఉన్నా మనం పెద్ద ఇంట్రెస్ట్ లేని క్యాండిడేట్, ఇంతకు మించి బోల్డ్ క్యాండిడేట్స్ మనకు వస్తారు కనుక మీరు ఆలోచించుకోండి, అంత క్వాలిఫైడ్ అయితే కాదండి అని చెప్పేశారు. దాంతో సుదర్శనం సుబాహు వెంటనే కూతురు దగ్గరకు వచ్చారు, అమ్మ ఏమీ లేదుట తల్లి, ఎలా చూసుకుంటాడే నిన్ను, నీ డబ్బు కోసం ఏమన్నా నిన్ను ఎర్రలోకి తీసుకొచ్చాడేమో అంటే, కాదు కాదు ఇదంతా నా ప్రేమే, ఆ అబ్బాయికి అసలు ఇంకా నేను దాన్ని ఉన్నానని ఆయన కోరుకుంటున్నాననే విషయం కూడా ఆయనకి తెలియదు అందుట. ఇది ఇంకా ఆశ్చర్యకరమైన విషయం. నువ్వు ప్రేమిస్తున్నానంటున్నావు, వివాహం చేయమంటున్నావు, కనీసం ఆ అబ్బాయికి నీ గురించి తెలియదు అంటున్నావు, ఎలా కుదురుతుంది ఇదంతా? అమ్మ చూసుకుంటున్నా అన్నగారు మీకు అవన్నీ అవసరం. మీరు ముందు ఈ స్వయంవరాన్ని ఎలా అపజేయదలుచుకున్నారంటే, అమ్మ ఏమీ లేదు, అందరు రాజులు కూడా నాకు ఆల్రెడీ సందేశం పంపించారు, రేపు ఉదయానికల్లా అందరూ వచ్చేస్తున్నారు, మరి ఇప్పుడు ఏం చేద్దాం? సరే ఏది ఎలా జరుగుతుందో అలా, నువ్వు అమ్మని నమ్ముకున్నావు, అమ్మనే నన్ను రక్షిస్తుంది, నీ నీ కార్యాన్ని చక్కగా చేయాలి అనేటువంటి సంకల్పం కనుక ఆవిడకు ఉన్నట్లయితే అని అన్నీ ఆవిడ పాదాల మీద వేసి అందరినీ ఆహ్వానించారు. ఆహ్వానితుల్లో యుధాజిత్తు, ఆయన మనవడు శత్రుజిత్తు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరూ వచ్చారు. వాళ్ళకి ఆ నోట ఈ నోట ఈ నోట ఆ నోట అమ్మాయి ఎవరినో ప్రేమించిందిట అనేటువంటి విషయం కూడా బయట, ఆ ఎవరనే విషయం ఇంకా తెలియలా. ఈ లోపల శశికళ ఏం చేసింది, రాజులందరూ వచ్చేసారు కనుక ఒక వేద విప్రుణ్ణి తండ్రి గారి సభలో ఉన్నటువంటి ఒక వేద విప్రోత్తముణ్ణి బయటికి లాగి ఆయన కాళ్ళకు ముందు పూజ చేసి, గురువుగారు మీ అంతటి వాళ్ళు లేరని ఆయన కాసేపు నమస్కరించి ఆయనకు ఒక పని చెప్పింది, మీరు వెళ్ళి భరద్వాజముని ఆశ్రమానికి వెళ్ళి అక్కడ సుదర్శనుడు అనేటువంటి వాడు ఉంటాడు, నాకు అన్ని విధాలా యోగ్యుడైనటువంటి వాడు, ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా స్వయంవరం జరుగుతోంది, ఆ స్వయంవరంలోకి ఈ శశికళ అనేటువంటి అమ్మాయికి వెళ్ళడం ఇష్టం లేదు, నిన్ను మాత్రమే వివాహం చేసుకుందామని కంకణం కట్టుకుని కూర్చుంది కనుక ఆ పిల్లని వివాహం చేసుకోవడానికి సత్వరమే ప్రయాణమై రమ్మని నా నా తరఫున ఆయనకి మీరు ఒక వర్తమానాన్ని తీసుకువెళ్ళండి అని. పాప ఆ వేద విప్రుడు అలాగే బయలుదేరాడు. సుదర్శనుకు విషయం చెప్పాడు. ఆ అబ్బాయి ఆశ్చర్యపోయాడు, అదేమిటి ఒక పిల్ల నన్ను కావాలనుకోవడం, అసలు ఆ ఆడపిల్ల గురించి తెలియదు, ఎందుకంటే ఆశ్రమ వాసం చేస్తున్నటువంటి వాడు. భరద్వాజముని దగ్గరికి వెళ్ళాడు. తండ్రి ఏమిటిది మహర్షి నాకు చెప్పండి, నేనేం చేయాలన్నాడు. వెంటనే వెళ్ళిపో అన్నాడు ఆయన.
రాజు పుత్రుడు అయ్యా, ప్రతిదానికి ఒకళ్ళ పర్మిషన్ తీసుకోకర్లేదు, వెంటనే వెళ్ళిపో అన్నాడు. తల్లికి చెప్పాడు. తల్లంది, బాబోయ్ కాశీదేశ రాజు స్వయంవరాన్ని ప్రకటించాడంటే మామూలు విషయం కాదు. యుధాజిత్తు యుధాజిత్తు మనవణ్ణి తీసుకుని తప్పకుండా వస్తాడు, నువ్వు ఒక్కడికి వెళ్ళడానికి నేను ఒప్పుకో, నేను కూడా వస్తాను నేను కూడా వస్తానని ఆ ధాత్రి స్వరూపమైనటువంటి నారాయణ స్వరూపాన్ని దగ్గర పెట్టుకుని ఆవిడ కూడా రథం ఎక్కింది. తెల్లారేటప్పటికల్లా ఇద్దరూ కాశీ రాష్ట్ర దేశానికి వెళ్ళారు. ఆ వెళ్ళి ఆ అమ్మాయికి కనపడ్డారు. కనపడిన తర్వాత అమ్మాయి చెప్పింది, నాయన రేపు పొద్దున స్వయంవరం మీరు మొదలెడతారు, ఆ స్వయంవరంలో నేను ఎవరి కళ్ళ ముందు వెళ్ళను, వెళ్ళను గనక నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ బలవంత పెట్టకండి, నాకు కావాల్సినటువంటి భర్త ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చేసారు, ఆయనకి ఇచ్చి నన్ను వివాహం చేసేసేయండి అని.